మీరు మనస్సు నిలవాలి అంటే మనస్సుతోనే ఒక ప్రదక్షిణ చేసుకోవాలి, సాధ్యమే అది. ఈ హరే కృష్ణ హరే రామ ఈ మంత్రం చెప్తున్నప్పుడు నేను మొత్తం అంతా ఆశ్రమం అంతా ప్రదక్షిణ చేసుకొచ్చాను. అది పుష్కరిణి, దత్త దేవాలయం, గురునిలయం, అక్కడ వెళ్ళి అప్పాజీ వారి పాదాల దగ్గర నమస్కారం పెట్టుకుని అట్లా వస్తూ మొన్న శ్రీనివాసు ఆంజనేయ స్వామి కోరుకుని తెచ్చి స్థాపన చేసుకున్నాడు. అక్కడ నాదాంజనేయ స్వామి కూడా ఉన్నారు, చూసే ఉంటారు. ఆయన చేతిలో తంబూర తాళాలు పట్టుకుని ఉన్నారు. ఆయన మనం హరే రామ హరే రామ అంటూ ఉంటే ఆయన నృత్యం చేస్తూ కనిపించారు ఈరోజు ఆంజనేయ స్వామి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆయన రామ అంటే చాలు, ఎక్కడ ఏ రూపంలో ఎలా ఉన్నాడో తెలియదు. మనతో పాటుగా ఆయన చేతులు పైన పెట్టి రామ్ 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 చేస్తూ ఉంటాడు.